రేపు శుక్రవారం రోజున ఉప్పుతో ఇలా చేయండి. 24 గంటల్లో మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది, మీరు కుబేరులైపోతారని చెప్పొచ్చు. అలానే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఉప్పుతో మర్చిపోకుండా ఈ విధంగా అండి పరిహారం అనేది చెయ్యండి. ఉప్పు గురించి మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా తక్కువే అండి. ఉప్పు ఏంటంటే కనుక చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. నెగిటివ్ అంతా కూడా తొలగించడానికి ఉప్పు బాగా ఉపయోగపడుతుంది అనమాట. మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఉప్పుతో ఈ విధంగా పరిహారం చేయటం వల్ల అయితే అద్భుతాలను చూస్తారని చెప్పొచ్చు. ఉప్పు పరిహారం ఏంటంటే కనుకనండి ఖచ్చితంగా మనకు సమస్యకు పరిష్కారాన్ని చూపుతుంది, మన కష్టాన్ని తీర్చేసి ఏంటంటే మనకు అన్ని విధాలుగా కూడా బాగా పనిచేస్తుంది అనమాట. అందుకే శుక్రవారం అలానే కాకుండా అందులో మనకి ఏంటంటే కనుక అద్భుతమైన రోజు కాబట్టి ఉప్పుతో ఈ పరిహారం చేసుకుంటే మీరేంటంటే మీ సుడిని తిప్పుకోగలుగుతారనమాట. అంటే మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోగలుగుతారు. శుక్రవారం రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత మీరేంటంటే కనుకనండి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు ఏంటంటే కనుక అమ్మవారికి మీ దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరణ చేసుకుని దీపారాధన చేసుకోండి. దీపం పెట్టిన తర్వాత ఏంటంటే తులసి కోటను కూడా పూజించుకోండి. గుమ్మానికి పసుపు రాయటం, కుంకుమతో బొట్టు పెట్టుకోవడం, వాకిట్లో ముగ్గు పెట్టడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం అందరం కూడా ఏంటంటే కనుక పాటిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం, అంటే చేస్తూ ఉంటాం కదండి. అలానే ఏంటంటే కనుక ఇలా చేసుకుంటేనే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని మనం నమ్ముతూ ఉంటాము. ఈ విధంగా చేయడం వల్లనే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అంటే మన ఇంట్లో ఉండిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఏంటంటే కనుకనండి ఉప్పు పరిహారం కూడా చేసుకోండి. మీ ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే పోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టడం లేదు, రావటం లేదు, మాకు అసలు లక్ష్మీదేవి అనుగ్రహమే లేదని బాధపడిపోతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఉప్పు పరిహారం అనుకూలించటంతో పాటు చక్కగా సిద్ధిస్తుందనమాట. ఉప్పే కదా అనుకుంటాం కానీ ఉప్పు లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుంది. ఉప్పుతో చేసే పరిహారాలు ఏంటంటే కనుక 100కు 100% ఫలితాలు ఇస్తాయి. అలానే మనకు ఏంటంటే ఉండే ఇబ్బందిని తొలగిస్తాయి అనమాట. మనము ఇందులో రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఇవేంటంటే కనుక చక్కగా ఉపయోగపడతాయి, 100కు 100% ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చేస్తాయి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కలిగిస్తాయన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి శుక్రవారం పూట ఉప్పుతో పరిహారం చేయండి. శుక్రవారం రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగటంతో పాటు సకల సంపదలు చేకూర్చేలాగా ఆ తల్లి మనకు అంటే చక్కగా ఏంటంటే కనుకనండి అనుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. అందుకే వీలుంటే శుక్రవారం కల్లుప్పు ప్యాకెట్ అంటే దొడ్డుప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, అది ఇంటికి తెచ్చుకోండి. అది ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుంది. పుట్టినిల్లు అంటే సముద్రం కదా, ఆ తల్లి కూడా సముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి సముద్రం లక్ష్మీదేవి పుట్టినింటిగా భావిస్తారనమాట. అలానే కాకుండా ఏంటంటే ఉప్పుకు లక్ష్మీదేవికి దగ్గరి సంబంధం ఉంటుందండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే మనం ఏంటంటేనండి శుక్రవారం పూట కావచ్చు, నార్మల్ రోజుల్లో కావచ్చు, ఉప్పుతో కొన్ని పరిహారాలు తప్పక ఆచరించాలన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు ఉప్పుతో ఎక్కువగా పరిహారాలు చేసేవారు. ఉప్పు దిష్టి కోసం ఉపయోగిస్తారు. అలానే కాకుండా పరిహారం కోసం వాడుతారు. కొన్ని అంటే విధి విధానాల కోసం కూడా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుని అంటే వాడుతూ ఉంటారు. రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా చెడంతా కూడా తీసేసి మంచిని తెచ్చిపెడుతుంది అనమాట. ఇంటి పరంగా ఉండే ఎలాంటి ఇబ్బంది అయినా సరేనండి తీసేయటానికి ఉపయోగపడుతుంది రాళ్ళ ఉప్పు. కాబట్టి మీరేంటంటే ఇలా పరిహారం చేసుకోండి. మన ఇంటిపై నరదిష్టి, చెడు దిష్టి ఉంటూ ఉంటుంది. నరకన్నుతో మన ఇల్లంతా కూడా ఏంటంటే కనుక ఇబ్బందికరంగా మారుతుంది కదా.
అలాంటి వాళ్ళు ఒక గాజు గ్లాస్ కానీ లేదంటే ఒక చెంబెడు నీళ్లు కానీ తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు పోసేసి ఆ తర్వాత అర స్పూన్ అన్ని ఆవాలు, అర స్పూన్ అంత పసుపు పోసేసి ఇంట్లో పెట్టుకోండి. ఇంట్లో ఎక్కడైనా పెట్టొచ్చు, ఇక్కడే పెట్టాలి ఇలాగే పెట్టుకోవాలని ఏమీ లేదు. మీరు ఎక్కడ పెట్టినా కానీ ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. నరదిష్టితో పాటు అనేక రకాల ఇబ్బందులన్నీ కూడా పోతాయన్నమాట. మన ఇంటి మీద ఉండేవి అంటే మన ఇంటికి నరదిష్టి పట్టి పీడిస్తూ ఉంటుంది. అలానే కాకుండా మనకు చాలా వరకు కూడా ఏంటంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలానే ఏంటంటే మనకు చాలా వరకు కూడా అండి సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంట్లో మనశ్శాంతి ఉండదు, సుఖ సంతోషాలు కరువవుతాయి. ఇంట్లో ఏంటంటే కనుక సుఖం అనేది అంటే అసలు ఉండనే ఉండదు కదా. అలా ఉండక మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. ఇలా ఒక్కసారి మీరు ఏంటంటే ఉపపరిహారం చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇంట్లో ఉండే గొడవలు తగ్గుతాయి. అలానే కాకుండా ఇల్లు అనుకూలిస్తుంది. అలానే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మన ఇంట్లో లక్ష్మీదేవి ఎందుకు ప్రవేశించదంటే కనుక చెడు ఉన్నప్పుడు ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించదు. ఒకవేళ ఆ తల్లి రావాలంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ఖచ్చితంగా మనం ఏంటంటేనండి ఆచరించాలి. ఆచరించినప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ తల్లి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరేంటంటే రేపు శుక్రవారం రోజున ఖచ్చితంగా ఏంటంటే ఉప్పు పరిహారం అనేది చెయ్యండి. ఉప్పు ఏంటంటే తొందరగా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. వితిన్ సెకండ్స్లోనే ఫలితం అనేది మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఇంటి పరంగా మనకు ఎన్నో ఇబ్బందులు ఉంటాయండి. మనం అంటే గిట్టని వారు మనపై ఏంటంటే కనుక చెడు ప్రయోగాలు చేస్తారు. మన ఇంటిపై కూడా చెడు ప్రయోగాలు చేస్తారు. చాలా వరకు కూడా మన జీవితాన్ని ఏంటంటే కనుక కిందికి మీదికి చేస్తారు. చాలా తిప్పలు పడుతూ ఉంటాం, ఇబ్బందులు పడుతూ ఉంటాం, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాము. అలాంటప్పుడు ఏ పరిహారం చేసినా కానీ పెద్దగా ఫలితం ఉండక మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఉప్పుతో ఈ పరిహారం చేస్తే మాత్రం ఇంకా ఆశ్చర్యపోవటం ఖాయమని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంటి పరంగా మంచివారు చెడువారు వచ్చినప్పుడు కూడా మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుంది, నెగిటివ్ అనేది వస్తుంది. నెగిటివ్ వల్ల కూడా మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. మన ద్వారా కూడా మన ఇంట్లోకి చెడు ప్రవేశిస్తుంది. అలానే మన ఇంట్లో తెలియకుండా ప్రతికూల శక్తులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అలా ప్రతికూల శక్తులు ఉంటే మాత్రం గుర్తు పెట్టుకోండి, మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో ఈ ప్రభావాలు ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక మీ ఇంట్లో అండి తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. అసలు గౌరవాలు ఉండనే ఉండవన్నమాట. చిన్న పెద్ద తేడా లేకుండా చాలా గొడవలు జరగటం, చాలా ఇబ్బందులు కలగటం, మనశ్శాంతి లేకపోవటం, సుఖ సంతోషాలు లేకపోవటం, ఇల్లు అనుకూలించకపోవటం, ఇంటి వాతావరణం బాగాలేకపోవటం, అనారోగ్య సమస్యలు రావటం, ఆర్థికంగా కూడా ఏం బాగుండకపోవటం, ఇవన్నీ కూడా ఇంటి పరంగా మనం చూడగలుగుతాం అనమాట. ఇంట్లో ప్రతికూల శక్తులు అంటే ఏంటంటే కనుక మన సంపాదన హరించిపోతుంది. చాలా వరకు కూడా భార్యాభర్తల పరంగా ఏంటంటే విభేదాలు వస్తాయి, చాలా ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయన్నమాట. అలా ప్రతికూల శక్తులు ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా మీ ఇంట్లో ఈ విధంగా జరుగుతుంది. బారెడు పొద్దెక్కిన దాకా పడుకోవటం, అంటే ఏం పని చేయకుండా సోమరిగా ఉండిపోవటం, పని చేయాలంటే ఇంట్రెస్ట్ రాకపోవటం, బద్ధకంగా అనిపించటం, ఇలా ఏంటంటే ఇది మన ఇంట్లో ప్రతికూల శక్తుల ప్రభావం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి అలా ప్రతికూల శక్తుల నుంచి మీరు బయటపడాలి, ఇల్లు అనుకూలించేలాగా చేసుకోవాలనుకుంటే మొదటి పరిహారం చేయండి. మొదటి పరిహారం ద్వారా ఏమవుతుందంటే కనుక ఇంటికి ఉండే నరదిష్టి, నరఘోష, జనఘోష, చెడు దిష్టి ఇదంతా కూడా పోతుందన్నమాట. ఇప్పుడు చెప్పుకునే ఈ రెండో పరిహారం ఏంటంటే కనుక ఇది కూడా ఇంటికి సంబంధించింది. ఇది కూడా అద్భుతాలను సృష్టిస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుందని చెప్పొచ్చు. మన ఇంటి గుమ్మం దగ్గర చేసుకునే పరిహారం అనమాట. మన ఇంటి గుమ్మం దగ్గర ఈ పరిహారం ఎవరైతే చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే మంచి జరుగుతుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు.
అందుకే రేపు శుక్రవారం పూట గుమ్మం దగ్గర ఈ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా ఏది రావాలన్నా మన ఇంటి గుమ్మం నుంచి అండి. మన ఇంటికి మంచివారు చెడువారు వస్తూ ఉంటారు. వాళ్ళ ద్వారా కూడా ఏంటంటే నెగిటివ్ అనేది మన ఇంట్లోకి స్ప్రెడ్ అవుతుంది, అంటే వస్తుంది. అదేంటంటే తెలియకుండా మన ఇంట్లో ఉండిపోతుంది. మన కంటికి కనిపించని శక్తినే కార్యాత్మక శక్తి అంటారు. అలానే ఏంటంటే కనుక ప్రతికూల శక్తులు ఇంట్లో ఉన్నప్పుడు కూడా మనకి ఇబ్బంది బాగా కలుగుతూ ఉంటుంది అనమాట. చాలా బాధ కలుగుతూ ఉంటుంది. అంటే ఇంటి పరంగా ఏం చేయాలి, మేము ఎక్కడికి వెళ్ళి పరిహారాలు చేయించుకోవాలి, ఏం చేస్తే మా ఇల్లు మాకు అనుకూలిస్తుంది అని మనం బాధపడిపోతుంటాం కదా. అలాంటప్పుడు మీరు గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేశారనుకోండి, ఎంతలా ఫలితం వస్తుందంటే మీరే ఆశ్చర్యపోతారు, మీరే ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంత చక్కగా ఈ పరిహారం అనేది మీకు అనుకూలించడంతో పాటు సిద్ధిస్తుందని చెప్పొచ్చు. పూర్వకాలంలో మన పూర్వీకులు అధికంగా ఉపయోగించేవారని పరిహారం ఇప్పటికి కూడా చాలామంది చేస్తారని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం కాబట్టి మీరు కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. ఇంటి పరంగా ఎలాంటి సమస్య ఉన్నా సరేనండి తొలగిపోతుంది. ఇంటి పరంగా మీకు ఏంటంటే కనుక అనుకూలత అనేది ఉంటుందన్నమాట. అనుకూలతతో పాటు ఇల్లు మీకు అంటే చక్కగా అంటే అనుకూలత ఇస్తుంది, ఇల్లు మిమ్మల్ని భరిస్తుంది. ఇల్లు భరించలేనప్పుడు కూడా ఇంట్లో అనారోగ్య సమస్యలు విపరీతంగా వస్తాయి. అలా ఇండ్లు మీకు భరించడానికి అంటే మీరు ఒకవేళ ఇల్లు మారినా లేదంటే కొత్త ఇల్లు అయినా మీకు అనుకూలించటం లేదు, ఇబ్బంది కలుగుతుంది, నరదిష్టుంది, అంటే మాకు దిష్టి తాకిందేమండి అని బాధపడతారు కదా. అలాంటి దిష్టి నుంచి కూడా మీరు బయటపడటానికైతే ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మీరు ఒక తమలపాకు కానీ లేదంటే కనుక రావి ఆకు కానీ మర్రి ఆకు, ఈ మూడు ఆకుల్లో మీరు ఏ ఆకైనా సరే తీసుకోండి. కొంచెం పెద్ద సైజులో ఉండే ఆకుని తీసుకోండి. ఇది ఇంటి గుమ్మం దగ్గర చేయాలి. ఒకవేళ మీరు ఇక్కడ గుర్తు పెట్టుకోండి, బయట నుంచి చేసే వీలుంటే ఇంటి బయట అంటే గుమ్మం దగ్గర చేయండి. ఇంటి బయట మేము చేయలేమండి, నలుగురు చూస్తారనుకుంటే కనుక ఇంటి లోపల నుంచి కూడా చేయొచ్చు. అంటే ఇటే పక్క పెట్టాలి ఇటు పక్క పెట్టకూడదంటూ ఏమీ లేదండి, ఎక్కడ కూడా నేను సరే పెట్టొచ్చు, కానీ గుమ్మం దగ్గరే పెట్టాలన్నమాట. అందుకే మీరు మనం చెప్పుకున్న ఈ మూడు ఆకుల్లో నుంచి రావి ఆకు, మర్రి ఆకు, అలానే తమలపాకు ఏది దొరికితే అది తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు, కల్లుప్పు అంటాం కదా, అది తీసుకోండి. కల్లుప్పు ఏంటంటే కనుకనండి ఒక టీ స్పూన్ అంత తీసుకోండి. టీ స్పూన్ కంటే ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, కానీ తక్కువ మాత్రం తీసుకోకండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఆ ఉప్పులో అర స్పూన్ అన్ని ఆవాలను పోసేయండి. చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసిన తర్వాత మీ ఇంటి గుమ్మం దగ్గర పెట్టండి. అలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా అండి, మన ఇంట్లోకి చెడు అనేది ఆకర్షించదు, మంచి మాత్రమే ఆకర్షిస్తుంది. ఒకవేళ ఈ రోజు మనం రాత్రంతా కూడా ఇది పెట్టేసి తెల్లారిన తర్వాత పడేస్తే ఏమవుతుందంటే కనుక అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇంట్లో ఉదయం లేవగానే పాజిటివ్నెస్ అనేది మనకు తెలిసిపోతుంది. అంటే ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి మనకు అంటే చక్కగా తెలిసిపోతుందండి. అబ్బాయి ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత హాయిగా ఉంది, ఇది మా ఇల్లేనా అన్నట్టుగా మీరేంటంటే అయోమయ పరిస్థితిలో పడిపోతారు. అంత చక్కగా ఫలితం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీ గుమ్మం దగ్గరండి శుక్రవారం పూట చక్కగా ఈ పరిహారం చేయండి. ఇలా చేసేసి మీ ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులన్నీ కూడా బయటికి పారదోలండి. అలానే వచ్చేసి ఏంటంటే ఇల్లు మీకు అనుకూలించేలాగా చేసుకోండి. దానికి తోడు ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేలాగా కూడా చేసుకోండి. ఇలా ఈ విధంగా ఉపయోగపడుతుంది. అలానే మనకు మంచి ఫలితాన్ని కూడా తెచ్చిపెడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగటంతో పాటు లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మనకు కావలసినంత ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా ప్రయత్నించుకోండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది ఎలాంటిదైనా సరే పోగొట్టుకోండి. చాలా చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. చాలా మంచి పరిహారం కాబట్టి ఆచరించండి. ఇంటి పరంగా ఇబ్బంది ఉంటే మనం ఏంటంటే కనుకనండి, తిన్నది మనకు పైకి పట్టదు. అలానే కాకుండా సంపాదించినా కానీ పెద్దగా మనం సంపాదించుకోవాలని ఇంట్రెస్ట్ ఉండదు. ఇంట్లో గొడవలు జరిగినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు మనం చాలా బాధపడిపోతూ ఉంటాము. బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకొని అవి పనిచేయక, అవి సిద్ధింపబడక మనం చాలా ఏంటంటే నరకాన్ని చూస్తూ ఉంటాం కదా. ఇల్లు బాగుంటే మనకు మనశ్శాంతి ఉంటుంది. ఇల్లు బాగుంటే మనం చేసే పనుల్లో ఏంటంటే కనుక శ్రద్ధ పెరుగుతుంది, మనకు అనుకూలత ఉంటుంది. ఇల్లే బాగాలేదనుకోండి అంతా కూడా ఏంటంటే ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మనం ఈ విధంగా పరిహారం చేసుకుని ఫలితం పొందవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత ఇంకొక పరిహారం అండి. ఇదేంటంటే కనుక చాలా చిన్న పరిహారం. ఇది చాలామంది చేస్తారు కాబట్టి మీరు కూడా ఆచరించండి. ఇదేంటంటే సంపాదన పెంచుకోవటానికి అనమాట. లక్ష్మీదేవి అంటే ఉప్పుని అంటే లక్ష్మీదేవిగా భావిస్తారు. అమ్మవారి యొక్క రూపంగా ఉప్పుని భావిస్తారు. ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. చాలామంది కూడా ఏం చేస్తారంటే కనుక శుక్రవారం పూట అండి ఒక బౌల్లో ఉప్పుని పోసేసి అందులో 11 రూపాయలు కానీ, 21 రూపాయలు కానీ, 9 రూపాయలు కానీ, 101 రూపాయి కానీ, 51 రూపాయని కానీ ఉప్పులో పెడతారు. అలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా అండి? సంపాదన పెరుగుతుంది. విపరీతమైన సంపాదన మనం పొందగలుగుతాము. ఆ సంపాదనను మనం పెంచుకోవటానికి చక్కగా అండి ఈ పరిహారం అనేది మీకు అనుకూలిస్తుందన్నమాట. ధన ద్వారాలు తెచ్చుకుని ధనం వచ్చేలాగా చేయడానికి, లక్ష్మీదేవి అనుగ్రహం లేని వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగించుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఈ ఉప్పు పరిహారం. కాబట్టి మీరు ఇలా ఉప్పుతో ఈ పరిహారం అనేది చేసుకోండి. చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఉప్పు పరిహారం అనేది మీకు చక్కగా సిద్ధింపబడటంతో పాటు చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. అలా ఏంటంటే ఈ పరిహారం అనేది మీకు అనుకూలిస్తుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు రేపు శుక్రవారం పూట ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక బౌల్లో ఉప్పుని పోసేసి ఆ బౌల్లో ఏంటంటే కనుక డబ్బుని పెట్టండి. అలా డబ్బు పెట్టడం వల్ల ఆ డబ్బు అతీత శక్తివంతంగా మారుతుంది. అలా పెట్టిన డబ్బుని తీసుకుని మనము బీరువాలో దాచుకోవచ్చు, మీ పర్సెస్లో పెట్టుకోవచ్చు. లేదంటే కనుక మీరు వ్యాపారం చేస్తున్నారు, అక్కడ పెట్టాలనుకుంటున్నామండి అనుకుంటే అక్కడ కూడా మీరు పెట్టుకోవచ్చు, ఏం కాదు. మిగిలిన ఉప్పుతో ఏంటంటే కనుక మనం పరిహారానికి వాడుకోవచ్చు. దిష్టి దోషాల కోసం కూడా ఉప్పుని ఉపయోగించవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ ఉప్పుని మనం పడేసుకోవచ్చు. అది ఇంకా మన ఇష్టం అని చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఈ పరిహారం అనేది కూడా మీరు చేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే కనుక మొదటి జీతం వస్తుంది కదా, వచ్చిన తర్వాత ఉప్పులో డబ్బుని పెడతారండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే సంపాదన పెరుగుతుందని, నెల నెలకు అభివృద్ధి ఉంటుందని, చక్కగా పట్టిందల్లా బంగారం అవుతుందని, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపాదన అంటే మనము ఇంకా ఎక్కువగా పొందుతామని ఒక నమ్మకం అనమాట. ఇది ఇప్పటి నుంచి కాదు, పూర్వకాలం నుంచి ఉంది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ప్రయత్నించడం వల్ల అయితే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఆ రిజల్ట్ని మీరు చూసి ఆశ్చర్యపోతారు. శుక్రవారం పూట ముఖ్యంగా ఇలాంటి పరిహారాలు చేస్తే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఆ తల్లికి ఇష్టమైన అంటే పరిహారాలు చేసుకోవటం వల్ల ఆమె యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం లభించడంతో పాటు మనకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా మంచి రిజల్ట్ని మనం చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించుకోండి. ఉప్పే కదా అనుకుంటాం కానీ ఉప్పుతో మనం ఏది చేసినా కానండి ఫలితం ఉంటుందన్నమాట. చిన్న చిన్న పరిహారం కావచ్చు, పెద్ద పరిహారం కావచ్చు, చిన్న సమస్యకు పరిష్కారం కావచ్చు, పెద్ద సమస్యకు పరిష్కారం కావచ్చు. ఇలా ఏ సమస్యకైనా సరే, ఏ కష్టానికైనా సరే, ఏ ఇబ్బందికైనా సరేనండి ఉప్పు ది బెస్ట్గా పనిచేస్తుంది అనమాట. ఉప్పుకుండే అంత శక్తి ఇంకా దేనికి ఉండదని చెప్పొచ్చు. అంటే ఉప్పు పరిహారం అనేది అందరికి ఉపయోగపడుతుందంటే అందరికండి.
అందరికీ సిద్ధిస్తుంది. కొన్ని పరిహారాలు కొంతమందికి సిద్ధిస్తాయి, కానీ ఉప్పు పరిహారం అలా కాదు, అందరికీ సిద్ధిస్తుంది, అందరికి అనుకూలిస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. అలా ఉప్పుతో పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఎప్పుడైనా పెద్ద సమస్య వచ్చిందనుకోండి, వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే కనుక ఎడమ చేతిలో ఉప్పుని తీసుకోవాలి. తీసేసుకుని మనం సంకల్పం చెప్పుకోవాలి. చెప్పేసుకున్న తర్వాత ఆ ఉప్పుని తల చుట్టూదా 11 సార్లు తిప్పి ఆ సమస్యకు పరిష్కారం దొరకాలని ఉప్పుని ఏంటంటే కనుక బజాట్లో పడేయాలండి. బజాట్లో అంటే మన ఇంటి ముందే కాదు, కొంచెం దూరంగా ఎవరు లేని ప్రదేశంలో పడేసుకోవాలి. అలా పడేయడం వల్ల ఏమవుతుందంటే కనుక మన సమస్యకు వెంటనే అంటే ఇలా తెలిసిపోతుంది అనమాట. వెంటనే ఏంటంటే కనుక సమస్యకు పరిష్కారం అనేది ఆ భగవంతుడే చూపిస్తాడు. అంటే ముఖ్యంగా లక్ష్మీదేవి చూపిస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం కలగటంతో పాటు సకల శుభాలు చేకూరటంతో పాటు మనకంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత రేపు శుక్రవారం కాబట్టి ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ఈ నియమాలు ఆచరిస్తే మాత్రం లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళదు, ఇంట్లో పీట వేసుకుని కూర్చుంటుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక రండి ఈ నియమాలు ఏంటంటే కనుక ఆచరించండి. శుక్రవారం పూట ముఖ్యంగా అండి మర్చిపోయి కూడా మన ఇంట్లో ఏంటంటే కనుక నాన్ వెజ్ని వండకూడదండి. అలా వండితే ఏమవుతుందంటే కనుక శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు కాబట్టి లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందన్నమాట. మన ఇంట్లో ఉండమన్నా అస్సలు కూడా ఉండదండి. అందుకే శుక్రవారం ఏంటంటే కనుక నీసు కూరల్ని ఇంట్లో వండుకోకూడదు. అలానే గుమ్మడికాయను కూడా శుక్రవారం అంటే ఇంట్లో వండకూడదు. కేవలం పప్పు దినుసులకు సంబంధించిన వస్తువులు అంటే మనం వండుకొని తింటే చాలా మంచిది. శుక్రవారం నల్లటి వస్త్రాలను ధరించకూడదండి. శుక్రవారం జుట్టు కత్తిరించకూడదు, గోర్లు కత్తిరించుకోకూడదు. అలానే తలస్నానం ఖచ్చితంగా చేయాలి శుక్రవారం. శుక్రవారం తలస్నానం చేసి నిండుగా ఏంటంటే కనుక అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి ఎలా అలంకరణతో ఉంటుందో అలా ఏంటంటే కనుక మనం కూడా అలంకరించుకోవాలి. అంటే అంత పెద్దగా నగలు వేసుకుని అలా కాదండి, ఉన్న దగ్గరికైనా సరేనండి, సింపుల్గా అయినా సరే మనము చక్కగా జడ వేసుకొని పూలు పెట్టుకొని మంచి చీర కానీ డ్రెస్ కానీ వేసుకొని ఆ తర్వాత చేతుల నిండా గాజులు వేసుకొని మనం లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. అభివృద్ధితో పాటు మన జీవితాన్ని మార్చేస్తుంది. మన ఇంటి పరంగా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. లక్ష్మీ కటాక్షాన్ని కూడా ఏంటంటే కనుక ఆ తల్లి అంటే ప్రసాదిస్తుందని చెప్పొచ్చు. అందుకే ఇలా ఇంట్లో ఏడవడాలు, ఆడవాళ్ళు శాపనార్థాలు పెట్టడాలు, కొట్టడాలు, తిట్టడాలు, హింసించటాలు ఇలాంటివి చేయకూడదండి. అలాంటివి చేసినా కానీ లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండదనమాట. మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మనకేంటంటే కనుక అంతా కూడా నష్టం జరుగుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి ఉంటే సంపాదన పెరుగుతుంది. ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతే విపరీతమైన కష్టాలు వస్తాయి. అలానే ఏంటంటే కనుక ఆ కష్టాల కూబిలో మనం పడిపోతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇలాంటి నియమాలను ఆచరించండి. శుక్రవారం పూట దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. చాలామంది ఏంటంటే కనుక డబ్బుని ఇతరులకు ఇవ్వరు. కాకపోతే మీరు ఎవరి చేతికి ఇవ్వకండి, మీరు దాన ధర్మాలు చేయండి. శుక్రవారం దానం చేసేవారికి ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనీసం మన ఇంటి ముందుకు వచ్చిన వారికి ఒక పావుసేరు బియ్యమైనా సరేనండి పెట్టి పంపించాలి. శుక్రవారం పూట ఎవరైనా మీ ఇంటికి వస్తే అంటే ఖాళీ కడుపుతో వచ్చినా లేదంటే ఎవరైనా భిక్షం తీసుకోవడానికి వస్తే మీ దగ్గర ఒకవేళ అన్నం వండిందైతే వాళ్లకు పెట్టొచ్చు, లేదంటే పావుసేరు బియ్యం కూడా పెట్టి పంపించవచ్చు, లేదంటే కనుక డబ్బునైనా సరేనండి మనకు తోచినంత ఇచ్చి కూడా పంపించవచ్చు. ఇలా కూడా ఏంటంటే మనం చక్కగా ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఇలాంటి నియమాలు ఆచరించడం వల్లనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
ఆ తల్లి సంతోషించి మనకు ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందన్నమాట. అందుకే ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఆ తర్వాత శుక్రవారం 2 పూటలు వీలుంటే దీపం పెట్టుకోండి. కుదరకపోతే కనీసం ఒక పూటనైనా సరే దీపం పెట్టండి. ఇలా 2 పూటలు దీపం పెట్టుకుంటే ఆ దీపం వెలుగులో నుంచి లక్ష్మీదేవి మనకు ఐశ్వర్యం ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా దీపాన్ని 2 పూటలు పెట్టుకుంటే ఇంట్లో చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి.